భారతదేశంలో ఒక దేవాలయం ఉంది. అక్కడి రహస్యం గది ఎప్పటికీ తీయలేరని చెబుతారు. ఆ గది తలుపు వెనక ఏముందో మీకు తెలుసా? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన ఆలయంలో ఒకటైన పద్మనాభస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. కేరళలోని తిరువనంతపురం నగరంలో ఉన్న పద్మనాభస్వామి ఆలయం ఇది విష్ణువుకు అంకితమైన అద్భుతమైన దేవాలయం. ఇక్కడ 6 రహస్య గదులు ఉన్నాయని చెబుతారు. వాటిని వాల్ట్స్ అని పిలుస్తారు. ఇందులో ఎక్కువ గదులు తెరవబడ్డాయి. అందులో నుండి అనేక కోట్లు విలువైన బంగారం, వజ్రాలు, ఆభరణాలు బయటకు వచ్చాయి. కానీ ఒక గది మాత్రం ఎప్పటికీ తెరవలేదు. అదే వాల్ట్ బి. ఆ గది తలుపుపై నాగబంధనం అనే శక్తివంతమైన రహస్య యంత్రం ఉందని, దాన్ని కేవలం మహాసిద్ధులు మాత్రమే మంత్రోచ్చారాలతో తెరవగలరని చెబుతారు. ఇంకా ఒక విశ్వాసం ప్రకారం ఆ తలుపు బలవంతంగా తెరిస్తే ప్రళయం సంభవిస్తుందని, అనేక విపత్తులు వస్తాయని చెబుతారు. అందుకే ఇప్పటికీ ఆ గది మూసే ఉంది. అందులో ఏముంది అన్నది ఈ రోజు కూడా ఒక రహస్యమే. ఫ్రెండ్స్, పద్మనాభస్వామి ఆలయ రహస్యం గది నిజంగా మిమ్మల్ని ఆశ్చర్యపరిచిందా? మీ అభిప్రాయం కామెంట్లో రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.